peddapalli జిల్లా కేంద్రంలోని గాయత్రి విద్యానికేతన్లో హైస్కూల్ విద్యార్థుల ముందస్తు sankranti సంబరాలు అంబరాన్నంటాయి. sankranti పండుగను పురస్కరించుకొని ముందస్తు సంబరాలు సంతోషంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, రజనీదేవి దంపతులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సూర్య భగవానుడు రాశి మారడాన్ని సంక్రమణం అంటారని, కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడే sankranti పండుగ అంటారని తెలిపారు. sankranti పండుగ సమయానికి పంట పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చేరుకోవడం, రైతులంతా కలిసి sankranti పండుగ రోజున ప్రకృతిని పూజించడంతో పాటు పశువులను కూడా పూజిస్తూ సంబరంగా పండుగను జరుపుతారని, మహిళలు కల్లాపి చల్లి వాకిలి నిండా రంగవల్లులు వేయడం మన సంప్రదాయంగా వస్తున్న ఆచారమని పేర్కొన్నారు. నేటి ఆధునిక యుగంలో అంతరించిపోతున్న మన తెలుగు పండుగలు, వాటికి సంబంధించిన సంప్రదాయాలు నేటి తరం పిల్లలకు కూడా తెలియపరిచి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. sankranti పండుగ రోజున రంగవల్లులు, గొబ్బెమ్మలు, డూడు బసవన్నలచే నాట్యమాడించే మన సంస్కృతి సంప్రదాయాలు తరతరాలకు తెలిసేంత వరకు ఎవరూ వదలరాదంటూ విద్యార్థులకు తెలియపరిచారు.
sankranti పర్వదినాన్ని పురస్కరించుకొని మా గాయత్రి విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ముందస్తు sankranti సంబరాలను మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భారతీయ పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగలు sankranti పండుగ. అది తెలుగువారికి ఇంకా ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే వ్యవసాయదారులు వారి యొక్క ఆహార ఉత్పత్తులను ఇంటికి తీసుకొచ్చిన సమయంలో సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ. అదేవిధంగా మన అదే సైన్స్ పరంగా కూడా సూర్యుని యొక్క దశ మారుతుంది. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకు వచ్చే ఈ యొక్క కాలము కాబట్టి ఇలా ప్రకృతి పరంగా మరియు సాంప్రదాయ పరంగా ఎన్నో మార్పులు ఉండే ఈ యొక్క sankranti పండుగను ప్రత్యేకతను ముందు తరాలకు తెలవాలన్న ఉద్దేశంతో నేటి విద్యార్థిని విద్యార్థి తెలవాలని ఈ యొక్క sankranti వాతావరణాన్ని ప్రతిబింబించేలాగా ఈ మన స్కూల్ ఆవరణలో ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మంచిగా విద్యార్థిని విద్యార్థులు కూడా అదే అమ్మాయిలేమో రంగవల్లులు, అదేవిధంగా మంచి సాంప్రదాయ దుస్తులు చేసి sankranti యొక్క పాటలతో డ్యాన్సులు వేయడం జరిగింది. అదేవిధంగా అబ్బాయిలు పతంగుల అదే పోటీలు లో పాల్గొన్నారు, ఉత్సాహంగా పాల్గొని ఒక పండుగ వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతో మా స్కూల్లో ఈ యొక్క ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అధ్యాపక బృందానికి, అదేవిధంగా పేరెంట్స్కి అందరికి కూడా మరొకసారి నా యొక్క ముందస్తు sankranti.